ముందు ఆసనాలు స్టార్ట్ చేద్దాము. మొదటి ఆసనము వక్రాసనము. స్థితి దండాసనము. రెండు కాళ్ళు ముందుకు చాపాలి. మీ రెండు అరచేతులు మీ థైస్ పైన ఉంచండి. కుడి మోకాలుని మడవండి. మీ ఎడమ చేత్తో ఛాతి వైపు లాగండి. కుడి చేయి వెనక్కి ఉంచండి. నెమ్మదిగా తలని మెడని వెన్నుపూసని నిటారుగా ఉంచండి. సో ఈ విధంగా సులభంగా చేసుకుంటాము. సో ఎవరెవరికైతే పాసిబుల్ అవుతుందో వాళ్ళు నెమ్మదిగా మీ ఎడమ చేయి పైకి, సో నెమ్మదిగా మీ కుడి పాదాన్ని కానీ మీ కుడి మడిమని కానీ పట్టుకోవడానికి ట్రై చేయండి. ముఖంపై చక్కటి చిరునవ్వు, స్ట్రెచ్ని ఫీల్ అవ్వండి. ఈ స్థితిలో కనీసము 30 నుండి 40 సెకండ్లు ఉండడానికి ప్రయత్నించండి. నెమ్మదిగా మీ ఎడమ చేయిని రిలీజ్ చేస్తూ నేల కానించండి. సో నెమ్మదిగా కుడి కాలుని ముందుకు చాపండి. నెక్స్ట్ మరొక వైపు నుండి చేద్దాము. ఇప్పుడు నెమ్మదిగా మీ ఎడమ చేయిని వెనక్కి ఉంచండి. తలని మెడని నెమ్మదిగా వెనక్కి తీసుకెళ్ళండి. ఈ స్థితి నుండి వీలైన వాళ్ళు నెమ్మదిగా కుడి చేయి పైకి తీసుకెళ్తూ సో మీ ఎడమ పాదము బయట ఉంచండి. ఎడమ పాదాన్ని పట్టుకోవడానికి ట్రై చేయండి. వెనక్కి చూడండి. ముఖము ప్రశాంతంగా, వెన్నుపూసని నిటారుగా ఉంచండి. స్ట్రెచ్ని ఫీల్ అవ్వండి. నడుము పొట్టని కంప్లీట్గా ట్విస్ట్ చేస్తున్నాము. జీర్ణశక్తిని పెంపొందించుకోవడానికి ఎవరెవరైతే నడుము నొప్పిని ఇబ్బంది పడతారో అలాంటి వాళ్ళకి ఈ ఆసనం ఎంతో ఉపయోగపడుతుంది. నెమ్మదిగా తలని మెడని స్ట్రైట్గా ఉంచండి. కుడి చేయిని రిలీజ్ చేయండి. నెమ్మదిగా ఎడమ కాలుని ముందుకు చాపండి. హాయిగా శిథిల దండాసనం అంటే రెండు పాదాలని దూరంగా ఉంచండి. రెండు చేతులు వెనక్కి ఉంచండి. కళ్ళు మూసుకొని 5 నుండి 10 సెకండ్ల పాటు హాయిగా రిలాక్స్ అవ్వండి. తలని మెడని రిలాక్స్ చేసుకోండి.
సో ఈ విధంగా ఆసనం పూర్తయిన తర్వాత విశ్రాంతి స్థితికి వెళ్ళాలి. సో మరొక ఆసనము మొదలు పెడతాము. మళ్ళీ ప్రారంభ స్థితి దండాసనము. రెండు కాళ్ళు స్ట్రైట్గా, రెండు చేతులు మీ థైస్ పైన ఉంచండి. రెండవ ఆసనము వజ్రాసనము. కుడి మోకాలు బెండ్ చేయండి. నెక్స్ట్ ఎడమ మోకాలు బెండ్ చేయండి. నెమ్మదిగా మీ మోకాళ్ళని దగ్గరకు ఉంచండి. సో మీ మడిమలని దగ్గరకు ఉంచండి. రెండు చేతులు ధ్యానావస్థలో ఉంచండి. వెన్నెపూసని నిటారుగా, మెడ నిటారుగా, మీ తలని స్ట్రైట్గా ఉంచండి. కళ్ళు మూసుకొని ఇదే స్థితిలో కాసేపు ఉండండి. సో మీకు ఎంత వీలవుతుందో కనీసము 30 to 40 seconds final posture వజ్రాసనం అంటాము. సో మనకి డైజెషన్ పవర్ అనేది మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఎవరికైతే మడమ నొప్పులు ఉన్నాయో అలాంటి వాళ్ళకి చాలా మంచిది ఈ ఆసనము. మనం చేసే అన్ని ఆసనాలలో భోజనం పూర్తయిన తర్వాత వేసే ఒకే ఒక ఆసనము వజ్రాసనము. మీ పాదాలలో రక్త ప్రసరణ అనేది చక్కగా ఉంటుంది. నెమ్మదిగా కళ్ళు తెరవండి. సో మనము ఆసనం ఎలా మొదలు పెట్టామో మనము రిలీజ్ చేసేటప్పుడు కూడా సేమ్ అదే సీక్వెన్స్లో మనము రిలీజ్ చేయాలి. సో నెమ్మదిగా కుడి కాలుని స్ట్రైట్గా ముందుకు చాపండి. నెమ్మదిగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఎడమ కాలుని కూడా ముందుకు చాపి మళ్ళీ విశ్రాంతి స్థితికి వెళ్ళండి. ఆ రెండు కాళ్ళు దూరంగా, రెండు చేతులు హాయిగా శిథిల దండాసనం అంటాము. నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. నెక్స్ట్ మరొక ఆసనము. రెండు పాదాలు దగ్గరికి ఉంచండి. మళ్ళీ ప్రారంభ స్థితి పశ్చిమోత్తానాసనము. నెమ్మదిగా రెండు చేతుల్ని పైకి సాగదీయండి. వెన్నపూసని స్ట్రెచ్ చేయండి బాగా కంప్లీట్గా. మీ upper part of the body కంప్లీట్గా స్ట్రెచ్ చేయండి. నెమ్మదిగా వెనక్కి బెండ్ అవ్వండి. పైకి చూడండి. మెడ నొప్పులు లేని వాళ్ళు పైకి చూడండి. మీ చూపు ఆకాశం వైపు. నెమ్మదిగా వెన్నపూస నుండి చేతుల్ని ముందుకు సాగదీస్తూ సో నెమ్మదిగా వీలైన వాళ్ళు పాదాలు పట్టుకోండి. కంప్లీట్గా మీ వెన్నపూసని ఇంకా స్ట్రెచ్ చేయండి ముందుకి. సో తలని మోకాలు కానించండి.
ఆగండి కాసేపు, ఫీల్ అవ్వండి స్ట్రెచ్ని. మనము స్పైన్ కంప్లీట్గా ముందుకు స్ట్రెచ్ చేస్తున్నాము, పొట్టని లోపలికి తీసుకెళ్ళాము. సో ఈ ఆసనం కూడా డైజెషన్కి మంచిది. సో పిల్లల్లో హైట్ పెరగడానికి ఎంతో ఉపయోగపడుతుంది. నెమ్మదిగా రెండు చేతుల్ని మళ్ళీ స్ట్రైట్గా పైకి చాపి నెమ్మదిగా వెనక్కి బెండ్ అవ్వండి, రిలాక్స్ అవ్వండి. రెండు చేతుల్ని కిందకి తీసుకొస్తూ విశ్రాంతి స్థితి, శిథిల దండాసనం. మరొక ఆసనము బటర్ఫ్లై పోజ్, బద్ధ కోణాసనము. పాదాలు దగ్గరకు ఉంచండి. మళ్ళీ దండాసనం స్థితికి రండి, ప్రారంభ స్థితి. సో నెమ్మదిగా మీ కుడి మోకాలు బెండ్ చేయండి. సో మీ మడిమని లోపలికి ఉంచండి. నెక్స్ట్ ఎడమ మోకాల్ని బెండ్ చేసి సో పాదాలని కలపండి. సో మీ రెండు మడమల్ని లోపలికి మీకు వీలైనంత వరకు లోపలికి తీసుకెళ్ళండి. సో మీ థైస్ని స్ట్రెచ్ చేయండి. సో మీ పెల్విక్ మజిల్స్ని స్ట్రెచ్ చేయండి. సో మీ రెండు అరచేతులతో పాదాలని పట్టుకుంటూ నెమ్మదిగా వెన్నపూస నిటారుగా, తల స్ట్రైట్గా, మెడ స్ట్రైట్గా ఉంచండి. బద్ధ కోణాసనం అంటాము, బటర్ఫ్లై పోజ్. సో ఇది ముఖ్యంగా మహిళలకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. So this is good for infertility problems. So this will help a lot to overcome the uterus problems. So చాలామందికి పీసీఓడి ప్రాబ్లమ్స్తో చాలామంది మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది ఈ ఆసనం. సో ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడం ద్వారా సో మనకి ఉన్న హెల్త్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో చక్కగా ఓవర్కమ్ చేయవచ్చు. సో ఈ విధంగా ప్రతి ఆసనము మనము కనీసము 60 సెకండ్స్ అంతిమ స్థితిలో ఉండగలగాలి. సో నెమ్మదిగా రెండు చేతులు రిలీజ్ చేస్తూ సో కుడి పాదాన్ని ముందుకు తీసుకెళ్ళండి. నెక్స్ట్ ఎడమ కాల్ని ముందుకు స్ట్రెచ్ చేయండి. హాయిగా శిథిల దండాసనంలో రిలాక్స్ అవ్వండి. శరీరానికి దగ్గరగా మీ శరీరము నిటారుగా ఉంచండి. మీ పాదాల నుండి తల వరకు శరీరం నిటారుగా.
సో నెమ్మదిగా రెండు చేతుల్ని సైడ్ నుండి స్ట్రైట్గా పైకి తీసుకురండి. శరీరం అంతా సాగతీయండి. సో మీ కాలి వేళ్ళ నుండి తల వరకు శరీరము మొత్తము స్ట్రెచ్ అవుతుంది. ఫీల్ అవ్వండి, స్ట్రెచ్ని ఫీల్ అవ్వండి. ముందుకు చూడండి. సో నెమ్మదిగా మడిమలని పైకి లిఫ్ట్ చేయండి. సో మీ శరీర బరువు మొత్తము కాలి వేళ్ళపైన ఉంచాము. ముందుకు చూస్తూ సో మీ శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని మనము స్ట్రెచ్ చేసాము. తాడాసనము అంటాము. సో ముఖ్యంగా పిల్లలకి ఎంతో ఉపయోగపడుతుంది ఈ ఆసనము. హైట్ పెరగడానికి చాలా హెల్ప్ అవుతుంది ఈ ఆసనము. కాన్సన్ట్రేషన్కి కూడా చాలా మంచిది. నెమ్మదిగా రెండు చేతుల్ని సో సైడ్ నుండి కానీ లేదా ముందు నుండి కానీ రిలీజ్ చేయండి. చేతులు కిందకి దించండి, పాదాలు నేలపై ఉంచండి. హాయిగా రిలాక్స్ అవ్వండి. కాళ్ళు దూరంగా, రెండు చేతులు శరీరానికి దూరంగా. శిథిల తాడాసనం అంటాము. నిలబడి చేసుకునే ఆసనాలకి విశ్రాంతి స్థితి. సో నెక్స్ట్ ఆసనము పాదహస్తాసనం అండి. సో ప్రారంభ స్థితికి రండి. పాదాల దగ్గరకు ఉంచండి, రెండు చేతులు శరీరానికి దగ్గరగా. నెమ్మదిగా రెండు చేతుల్ని ముందు నుండి పైకి స్ట్రెచ్ చేయండి. శరీరాన్ని కంప్లీట్గా సాగదీయండి. సో మీ శరీర పై భాగం నడుము నుండి మీ తల వరకు కంప్లీట్గా స్ట్రెచ్ చేయండి. సో నెమ్మదిగా పైకి చూస్తూ వెనక్కి బెండ్ అవ్వండి. శ్వాసని వదిలిపెడుతూ నెమ్మదిగా నడుము నుండి ముందుకు స్ట్రెచ్ అవ్వండి. చేతులు కిందకి తీసుకొస్తూ సో మీ పాదాలని నేలపై ఉంచండి, తల లోపలికి. సో ఈ ఆసనం కూడా డైజెషన్కి మంచిదండి. సో మీ తలలో రక్త ప్రసరణ అనేది చక్కగా ఉంటుంది. సో మీ కాళ్ళు కంప్లీట్గా స్ట్రెచ్ అవుతున్నాయి. కాఫ్ మజిల్స్, మీ నీస్, థైస్ని మనము కంప్లీట్గా వెనక్కి స్ట్రెచ్ చేస్తున్నాము.
నెమ్మదిగా మళ్ళీ శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని పైకి తీసుకురండి స్లోగా. మళ్ళీ నెమ్మదిగా నడుముని కొంచెం వెనక్కి బెండ్ చేసి రిలాక్స్ అవ్వండి. సో this is <clears throat> Padahastasana. మళ్ళీ హాయిగా శిథిల తాడాసనంకి వెళ్ళండి. కాసేపు శరీరానికి రిలాక్సేషన్ ఇవ్వండి. నెక్స్ట్ ఆసనము అర్ధచక్రాసనము. మళ్ళీ పాదాల దగ్గరికి, రెండు చేతులు శరీరానికి దగ్గరగా. సో నెమ్మదిగా మీ రెండు చేతుల్ని నడుంపై ఉంచండి. సో మీ రెండు మోచేతులు ఏవైతే ఉన్నాయో లోపలికి తీసుకెళ్ళండి కంప్లీట్గా. మీకు ఎంత వీలవుతే అంత లోపలికి తీసుకెళ్తూ ఛాతి భాగాన్ని ఎక్స్పాండ్ చేయండి. సో నెమ్మదిగా నడుముని, పొట్టని ముందుకు తీసుకొస్తూ నడుముని వెనక్కి బెండ్ చేయండి. సో వీలైన వాళ్ళు కొంచెం పాదాలని కొంచెం దూరంగా. సో ఎప్పుడైతే వెనక్కి బెండ్ అవుతారో కళ్ళు తెరిచి ఉంచండి. సో మనకి బ్యాలెన్స్ ఆగడానికి మనము కళ్ళు తెరిచి చేస్తాము. సో నెమ్మదిగా మళ్ళీ నడుముని పైకి తీసుకొస్తూ తలని మెడని స్ట్రైట్గా ఉంచి హాయిగా రెండు చేతులు రిలాక్స్ చేసుకోండి. సో హాయిగా మళ్ళీ రిలాక్స్ అవ్వండి. శిథిల తాడాసనము. సో నెక్స్ట్ కొన్ని స్ట్రెంథనింగ్ ఆసనాస్ చేద్దామండి. ఒక 2 స్ట్రెంథనింగ్ ఆసనాస్. సో ముందుగా మళ్ళీ స్థితికి రండి. నిలబడి చేసుకునే ఆసనాలు. ప్రారంభ స్థితి తాడాసన, పాదాలు దగ్గరకు ఉండాలి. సో మనం ఏ ఆసనము మొదలు పెట్టినా కూడా ఈ స్థితి నుండి మనము స్టార్ట్ చేయాలి. సో వీరభద్రాసనం అండి. సో మీ రెండు కాళ్ళని కనీసము 3 నుండి 4 ఫీట్ల దూరంలో ఉంచండి. ఓకే. సో మీ రెండు చేతులు నడుంపై ఉంచండి. సో నెమ్మదిగా మీ కుడి పాదాన్ని తిప్పండి. నెమ్మదిగా కుడి పాదాన్ని తిప్పిన తర్వాత మీ నడుం నుండి కంప్లీట్గా మీ శరీరం మొత్తము ట్విస్ట్ చేయండి. కంప్లీట్గా తల వరకు కుడివైపు తిరగండి. సో నెమ్మదిగా కుడి మోకాలు బెండ్ చేయండి. సో మీ ఎడమ కాలు ఏదైతే ఉందో బలంగా ఉంచండి పాదము. సో బ్యాలెన్స్ చేసుకుంటూ నెమ్మదిగా మీ రెండు చేతుల్ని వీలైన వాళ్ళు సో నడుంపై ఉంచండి. ఇంకా మీకు పాసిబుల్ అవుతే రెండు చేతులు నమస్కార ముద్ర ముందుకు చూడండి.
సో ఇంకా వీలైన వాళ్ళు నెమ్మదిగా వెనక్కి బెండ్ చేయొచ్చు, తలని పైకి చూడొచ్చు. హాయిగా రెండు చేతులు రిలీజ్ చేయండి. మళ్ళీ నడుం పై ఉంచండి. కుడి కాలు స్ట్రైట్గా చేసుకోండి. కుడివైపు తిప్పండి పాదాన్ని. సో నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వైపు నుండి చేద్దామండి. సో వీరభద్రాసనము. సో మనకి థైస్ స్ట్రెంగ్తన్ అవుతాయి చక్కగా. సో మన పెల్విక్ ఫ్లోర్ ఏదైతే ఉందో చక్కగా స్ట్రెంగ్తన్ అవుతుంది ఆడవాళ్ళకి. సో ఎడమ పాదాన్ని తిప్పండి. మళ్ళీ రెండు చేతులు నడుంపై ఉంచి ఎడమ వైపు తిరగండి కంప్లీట్గా నడుము నుండి. సో నెమ్మదిగా ఎడమ మోకాలు బెండ్ చేయండి. సో మీ కుడి కాలు ఏదైతే ఉందో బ్యాలెన్స్ చేసుకోండి. పాదము నేల కదమండి. నెమ్మదిగా మళ్ళీ రెండు చేతుల్ని పైకి స్ట్రెచ్ చేయండి. నమస్కార ముద్ర. ముందుకు చూడండి, ఫీల్ అవ్వండి స్ట్రెచ్ని. థైస్ ప్రెషర్ అనేది ఎక్కువగా థైస్ పైన ఉంటుంది. పెల్విక్ మజిల్స్ అనేవి ఎక్స్పాండ్ అవుతాయి. సో నెమ్మదిగా ఎవరెవరికి వీలవుతుందో వాళ్ళు నెమ్మదిగా పైకి చూడండి. హాయిగా రెండు చేతుల్ని రిలాక్స్ చేస్తూ మళ్ళీ నడుం పైంచండి. ఎడమ కాలుని సీదా చేసుకోండి, పాదాన్ని తిప్పండి. Next go to the relaxation state. శిథిల తాడాసన. కాళ్ళు దూరంగా ఉంచండి, రెండు చేతులు శరీరానికి దూరంగా. నెక్స్ట్ మరొక ఆసనం చేద్దామండి. This is also strengthening asana, Utkatasana అంటాము. పాదాల దగ్గరికి ఉంచండి. కమ్ టు the స్థితి, ఇనిషియల్ స్టేట్. ముందుగా పాదాలకి కొంచెం దూరంగా ఒక అడుగు దూరంలో ఉంచండి రెండు పాదాలని. రెండు చేతుల్ని నెమ్మదిగా స్ట్రైట్గా ముందుకు చాపండి. సో నెమ్మదిగా మీ మోకాళ్ళని బెండ్ చేయండి. సో మీరు చైర్లో ఏ విధంగా కూర్చుంటారో ఆ విధంగా మీ శరీర స్థితి అనేది ఆ విధంగా ఉంచాలి. ముందుకు చూడండి. సో మీ థైస్ అనేవి స్ట్రెంగ్తన్ అవుతాయి. This is also good for strengthen the pelvic muscles.
ఉత్కటాసన. నెమ్మదిగా కాళ్ళు స్ట్రైట్గా, రెండు చేతుల్ని కిందకి దించండి. హాయిగా రిలాక్స్ అవ్వండి. కాళ్ళు దూరంగా, రెండు చేతులు శరీరానికి దూరంగా రిలాక్స్ అవ్వండి. నెక్స్ట్ ఒక రెండు ఆసనాలు పడుకొని చేద్దామండి. సీదా పడుకొని చేద్దాం. స్ట్రైట్గా పడుకోండి. రెండు చేతులు శరీరానికి దగ్గరగా. మొదటి ఆసనము పవనముక్తాసనము. రెండు మోకాళ్ళని బెండ్ చేయండి, రెండు మోకాళ్ళని మడవండి. సో మీ రెండు మోకాళ్ళని రెండు చేతులతో పట్టుకోండి. నెమ్మదిగా ఛాతీ వైపు లాగండి. సో మీకు ఎంత వీలవుతుందో అంత ఛాతీకి అదమండి రెండు మోకాళ్ళని. నెమ్మదిగా తలని మెడని పైకి లిఫ్ట్ చేయండి, పొట్ట లోపలికి. పవనముక్తాసనము. So this is also good for digestion and gastric problems. ఎవరికైతే గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, సో సరిగ్గా డైజెషన్ కాని వాళ్ళకి, తిన్న ఆహారము సరిగ్గా జీర్ణం కాని వాళ్ళకి మంచిదండి ఆసనము, పవనముక్త ఆసనము. నెమ్మదిగా తలని మెడని కిందకి దించండి. రెండు చేతుల్ని రిలీజ్ చేయండి, నేలపై ఉంచండి. నెమ్మదిగా రెండు కాళ్ళని ముందుకు చాపి శవాసనంలో రిలాక్స్ అవ్వండి. సో మనం పడుకొని చేసే ఆసనాలకు విశ్రాంతి స్థితి శవాసనము.